రే కారు వచ్చినట్టుందిరా.
సర్లేరా, రోజు 10 సార్లు వస్తాడో 20 సార్లు పోతాడో, అస్తమానం ఎవరు తీసుకొస్తాడో తీసుకుంటా. పద సీత.
అంకుల్,
ఏమ్మా?
ఒక దండ ఖరీదెంతుంటుంది? నాన్నగారి కోసం ఆ మాత్రం కూడా ఖర్చు పెట్టలేరా?
సరేనమ్మా. ఏమీ లేదమ్మా, ఇది నీ గది కాదు. నువ్వు లేనిదే తెరవడం ఎందుకని తాళాలు వేసేసి అట్టుపెట్టి ఉంచేసేసాను. పిచ్చుకల కోసం గూళ్ళు ఎట్టుంటాయి, ఆ చెత్త ఇదంతాను, ఇదంతా ఆ చెత్తే తీయించేస్తా.
అర్థమైంది మావయ్య, ఈ ఇంటి పరిస్థితి బాగా అర్థమైంది. ఒకసారి పని వాళ్ళ పిలవండి.
ఏం చేస్తుంటావు? స్టూపిడ్! ఏమిటది?
చెట్లు కటింగ్ అమ్మా.
నువ్వేం చేస్తావు?
మొదలై తుడుతానండి.
నువ్వు?
అంట్లు కడుగుతానండి.
నువ్వు?
కుక్కలు మేపుతానండి.
అంకుల్, ఎన్ని కుక్కలున్నాయి?
ఇప్పుడు ఎక్కడున్నాయా మా కుక్కలు?
అయితే వీణ్ణి మేపుతున్నారన్నమాట. నువ్వు?
ఉపసం అమ్మా.
అయితే హాస్పిటల్ పంపించండి. నువ్వేం చేస్తావు?
తరుగుతానండి.
ఎవరిని?
కూరలండి.
నువ్వు?
బజార్కి వెళ్ళి సామాన్లు తెస్తానండి.
ఐసి. కమిషన్ బాగుంటుందా? వంట చేస్తావా?
మీకెలా తెలుసండి?
కనబడుతున్నావుగా. అంకుల్, వీళ్ళందరినీ చూస్తుంటే ఉన్న దరిద్రం అంతా వీళ్ళ మొహాల్లోనే కనిపిస్తుంది. వీళ్ళు ఇలాగే ఉంటే ఈ ఇంటికి లేని దరిద్రం కూడా పట్టుకుంటుంది. నీట్ గా డిసిప్లిన్ గా లేకపోతే రేపటి నుంచి ఎవరు పనిలోకి రానక్కర్లేదు. వర్కర్స్ నీట్ గా ఉంటేనే ఈ ఇంటికి గౌరవం. I want neat and discipline workers, mind it. రేపటి నుంచి అంతా యూనిఫామ్ లో కనిపించాలి.
వీడికి కూడానా?
అందరికీ. అంకుల్, వచ్చేటప్పుడు బయట బీడీ కాలుస్తూ నిలబడ్డాడే, వాడి అకౌంట్ ఇమీడియట్ గా సెటిల్ చేసి పంపించండి.
సరేనమ్మా.
ఏంట్రా ఇక్కడికి అందగాడు బయలుదేరు.
అమ్మాయి గారు వచ్చింది కదా, చూసొద్దామని.
వెళ్ళండి వెళ్ళండి. మా తల్లి ఊరి నుంచి వచ్చింది లేదా పని పనులు పీకేసింది.
నువ్వేదో ఎదవ పని చేసుంటావు, తీసేసింది.
సరే, మీరు అందరూ మంచి పనులు చేస్తున్నారు కదా, దాంట్లో పట్టుకెళ్తున్నారు కదా, ఎలా ఎలానో.
దున్నపోతు ముండా కొడుక, సర్కస్ ముండా కొడుక, ఏను ముండా కొడుక, నా కాలు కనపట్లే.
కింద చూడొద్దు అన్నారు కదండి.
ఏడ్చావు నీ మోకం. ఇదిగో, ఇక ముందు ఎప్పుడు నా కాలు తొక్కరని ఒట్టేయి.
ఒట్టు.
కొట్టేమంటే నెత్తి మీద చేసి పడగొడతావురా? ఏరా వచ్చి లేపరే.
ప్రాణం పోయినా సరే అటెన్షన్లో నిలబడాలి. మీరేగా చెప్పారు.
ఒరేయ్, ఇప్పుడు కాదురా, అమ్మాయి గారు ఉన్నప్పుడు రా. అమ్మాయి గారు ఉన్నప్పుడు రండి రా, రారే రా, అలా చూస్తారేమిట్రా?
అంకుల్, Good, very good. Uncle ఎక్కడ? స్టూపిడ్! అడిగిన దానికి సమాధానం చెప్పరే.
ఎదురు చెప్పొద్దాను కానీ సమాధానం చెప్పొద్దానన్నా. ఏమిటమ్మా అలా నవ్వుతావు?
ఏమీ లేదు అంకుల్, మీరు కూడా ఏ డ్రెస్ వేసుకున్నారేమిటి?
నువ్వేగా చెప్పావు అందరూ యూనిఫామ్ లో ఉండాలి అని.
నేను చెప్పింది పని వాళ్ళకి.
అంటే నన్ను పనిలో తీసేసావా?
చచ్చా, మీరు పని వాళ్ళు ఏమిటి uncle? You are a boss. Come on, వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోండి.
డ్రెస్ బాగోలేదా? అద్దంలో చూసిన బాగున్నాను నేనే అనుకున్నాను.
అంకుల్, అంకుల్, మీరెప్పుడు సూట్లోనే కనిపించాలి, ఓకే?
సూటా? నాకు సిగ్గమ్మా.
నో అంకుల్, నాతో మీటింగ్కి రావాలన్నా కాన్ఫరెన్స్కి రావాలన్నా సూట్లోనేగా రావాలి.
మీ బావ వస్తారు కదమ్మా.
వచ్చినా సరే మీరు రావాలి.
సరే,
ఆ అంకుల్, బావేడి?
నువ్వు ఊరు నుంచి వచ్చావు కదా, నీకు మంచి డైమండ్ నెక్లెస్ కొనుక్కోద్దామని బజార్కి వెళ్ళాడు.
నెక్లెస్? సిల్లి, ఏ నాకు పెట్టుకోవడానికి లేవనా? It's mad. Uncle, బావస్తే చెప్పండి, ఇంకెప్పుడు ఇటువంటి వాటికి డబ్బు వేస్ట్ చెయ్యొద్దని.
వేస్టా?
ఎస్ అంకుల్, నాకు నచ్చిన డైమండ్ సెట్ కొనాలంటే ఎంత అవుతుంది? మినిమం 5 lakhs. ఆ 5 లక్షలు చేతిలో ఉంటే గవర్నమెంట్ దగ్గర అప్పు తీసుకుని కోటి రూపాయల బిజినెస్ చేయొచ్చు. వ్యాపారస్తులు ఎప్పుడూ డైమండ్స్ కొని ఇంట్లో దాచుకోరు అంకుల్. వ్యాపారంలో రూపాయిని రూపాయి పెంచడానికి ఉపయోగించాలి గాని రూపాయిని దాచుకోకూడదు అంకుల్. That's wise business.
ఇంత బిజినెస్ ఎప్పుడు నేర్చుకున్నావమ్మా?
<laughs> అందుకే కదా అంకుల్ డాడీ నన్ను ఫోన్ పంపించి చదివించారు. It's okay, మీరు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోండి. నిలబడడం తప్ప వేరే పని లేదా మీకు? వేరే పనులు చూడండి.